హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం అండి. మా నాన్నగారు ఎప్పుడు చూసినా ఫోన్ మాట్లాడుతూనే ఉంటారు, ఎవరో ఒకరు ఫోన్ చేస్తూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ప్లంబింగ్ పైపులు వేసుకునే ముందు మనం ఏ విధంగా చేసుకుంటే, గాలాలు కొట్టించుకుంటే పిల్లర్లు దెబ్బ తినకుండా పైపులు బయటకు రాకుండా ఎంత లోతు కొట్టించుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. అలాగే పైన పారాపెట్ ప్లాస్టింగ్ కూడా చేయడం జరుగుతుంది. దయచేసి బయట వాళ్ళు ఎవరు కాల్ చేయకండి. మేము ఉండేది హనుమకొండ జిల్లా అండి, వరంగల్ అండి. హైదరాబాదు చార్మినార్ దగ్గర నుంచి కాల్ చేస్తున్నారు. అలా అంత దూరం మేము వచ్చే వరకు చేయలేము. దయచేసి లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే కాల్ చేయండి, మీకు డౌట్స్ మాత్రం చెప్తాము. ఇప్పుడు నేను చూపించాను కదా పిల్లర్ దగ్గర, ఆ పిల్లరు ప్లస్ ఈ దర్వాజా దగ్గర చూస్తారు చూడండి కాంక్రీట్ బెడ్. ఈ బెడ్లు వచ్చిన కాడ ఏంటంటే వీలైన కాడికి ముట్టుకోకుండా ఉంటేనే మంచిది. ఇప్పుడు ఈ పిల్లర్ ఉన్నది చూసారా, ఈ పిల్లరు పోసినప్పుడే సలాక్ అనేది కనీసం ఒక రెండు ఇంచులు కవరింగ్ ఉండేటట్టు చూసుకోవాలండి. అంత కవరింగ్ ఉన్నప్పుడు చూసుకుంటే మాత్రం ఏమవుతుందంటే పైపులు అనేవి మనకి బయటకు రాకుండా లోపల లెవెల్లో ప్లాస్టిక్ లెవెల్లో సరిపోతుంది. ప్రతి చోట చూడండి, ఏలు పెట్టి మరి చూపిస్తున్నాను మీకు రెండు ఇంచులు. అంటే మీరు తొమ్మిది ఇంచుల పిల్లర్ అన్నప్పుడు ఆరు ఆరు ఆరున్నర రింగు కొట్టించుకోండి. మీకు ఇంచున్నర కవరింగ్ పెట్టుకున్నప్పుడు మాత్రం మీకు రెండు ఇంచుల కవరింగ్ వస్తుంది. పైప్ సైడ్ ఎక్కడైతే పైపులు వస్తాయో ఆ పైపులు వచ్చే కాడ లోపలికి లాక్కుంటే సరిపోతుంది. ఈ కిచెన్లో ప్యూరిఫైర్కి సింక్కు మూల వచ్చేదండి. ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ అండి. ఇక్కడ నుంచి హాల్లోకి పైపు లాక్కున్నాము, అది బాత్రూమ్ నుంచి బయటకి ఇచ్చేసాము. ఈ బాత్రూంలో చూడండి, ఒకటే గోడకి రెండు మూడు రకాలుగా. ఇది వచ్చేసి మనకు హాల్లో ఇచ్చిన పైప్ కోసం అది. ఇది వాల్ మిక్సర్కు ప్లస్ వెస్ట్రన్ బేసిన్కు వచ్చే పైప్ లైన్ కనెక్షన్ అండి. ప్రతి ఒక్కటి మనం ఆలోచనతో తెలుసుకొని పని చేసుకుంటే పైప్ లెంతులు ఎక్కువ పడకుండా తక్కువ లెంతులతో చేసుకుంటామండి. ఇంకోటి వచ్చేసి మన క్రాకులు ఎందుకు వస్తాయి అంటే, ఇప్పుడు ఇక్కడ చూడండి బెడ్ కంకర, పైన కూడా చూడండి కంకర. మూడు ఫీట్లకు ఒక చోట మేము బెడ్ వేస్తాము. ఈ బెడ్ వేసినప్పుడు ఏమైందంటే ఇప్పుడు వీళ్ళు హ్యామర్తో పగలగొట్టేది అంతా. అలా కొట్టినప్పుడు ఏమైందంటే అది మొత్తం అదురుతుంది. ఈ అదిరినప్పుడు ఏమైందంటే ఎక్కడ వరకు లూజ్ బెడ్ వేసింది ఉందో పచ్చిగా ఉందో అక్కడ వరకు బెడ్ వైబ్రేట్ అయ్యేదను క్రాకులు రావడం జరుగుతుంది. ఇలా క్రాకులు వచ్చినప్పుడు మా అలాంటప్పుడు మాత్రమే క్రాకులు వస్తాయి. జనరల్ మీరు ఏమనుకుంటారు, మేస్త్రి ఎలా కట్టారా ఎలా కట్టారా అని చెప్పి అనుకుంటారు. అవి క్రాకులు అనేవి ఎలక్ట్రికల్ వైబ్రేషన్తో క్రాకులు వస్తాయండి, కరెంట్ పైపులతో కానీ ప్లంబింగ్ పైపులతో కానీ. పైన చూడండి మా వాళ్ళు, మేము కింద గాలాలు కొట్టిస్తూనే ఉన్నాము, పైన ప్లాస్టింగ్ అనేది చేస్తున్నాము. ఇలా చేసుకోవడం స్టెప్ బై స్టెప్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వర్క్ అనేది త్వరగా కంప్లీట్ చేయగలుగుతాము. దానికి ఇంటి ఓనర్ గారు కూడా మాకు సహకరించి అడిగినప్పుడు అడిగినంత పేమెంట్ చేస్తుంటే వర్క్ ఎప్పుడు కూడా మీకు ఫాస్ట్గా అవుతుంది. అలా ఫాస్ట్గా అని చెప్పని మరీ తొందరగా కాదండి, ప్రతి దానికి క్యూరింగ్ టైం అనేది కంపల్సరీ ఇవ్వాలండి. ఇల్లు మనం ఒకటేసారి కట్టుకుంటాము జీవితంలో, అంటే ఉన్న వాళ్ళు ఎన్నిసార్లు మాలాంటి పేదవాళ్ళు మాత్రం ఒక్క ఇల్లు కట్టుకోవడానికి నానా తిప్పలు పడుతుంటారండి. అలాంటప్పుడు క్యూరింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. క్యూరింగ్ లేకుండా దయచేసి తొందరగా వెళ్ళాలని మాత్రం తొందరపడి కట్టుకోవద్దు. మినిమం పదిహేను నుంచి ఇరవై ఒక్క రోజులు కంపల్సరీ క్యూరింగ్ టైం అయితే ఉండాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే గోడలు అనేవి మీకు బలంగా ఉంటాయి. మినిమం పదిహేను రోజులు అండి, పదిహేను రోజులు ఉంటే సరిపోతుంది. ఆ ఇరవై ఒక్క రోజు వరకు ఏమైందంటే ఈ పదిహేను రోజులు ఉన్న వాటర్ ఆ ఐదు రోజులు నీళ్లు కొట్టకుండా ఆరబెడితే గాలాలు కొట్టడానికి వచ్చేస్తుంది, పచ్చిదనం పోయి. పచ్చి మీద గాలాలు కొట్టకూడదు కాబట్టి. ఇక్కడ చూడండి, ఇద్దరు మేస్త్రులకు ముగ్గురు లేబర్ని పెట్టాము. ఈ లేబర్ ఈ కూలి అన్ని మీరు లెక్క లాస్ట్ లెక్క చూసుకుని వస్తే అది పెట్టిన బిల్డర్ గారికి కానీ మేస్త్రి గారికి కానీ పెద్దగా పైసలు మిలగవండి. కూళ్ళు ఎలా అంటే అలా పెరిగిపోయినాయి. ఉదాహరణ అండి, మీరేమో రేట్లు ఇవ్వరు, అడ్డ మీద ఎవరైనా కాదు, మన ఆంధ్ర మేస్త్రులని తెలంగాణ మేస్త్రులు సిగ్గు ఉండాలండి ఎందుకైనా కొంచెమైనా. ఎందుకంటే ప్రతి ఎండాకాలం నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు కూళ్ళు పెంచుకుంటా పోతా అంటే సామాన్యుడు ఇల్లు కట్టాలంటే ఎలా కడతారండి? కొద్దిగా మీకు అవగాహన ఉండద్దా? ఒక మేస్త్రికి పన్నెండు వందల యాభై రూపాయలు కూలండి, నువ్వు ఎంత ఏ టైంకి వస్తున్నావు, ఎంత పని చేస్తున్నావు అని ఒకసారి ఎవరైనా చూసుకున్నారా? లేదు. మీరు ఇలా విపరీతంగా కూళ్ళు పెంచుకుంటా పోబట్టే ఇలా ఎక్కడ పెట్టినా కూడా మొత్తం బీహార్ వాళ్ళని పెట్టుకుని బీహార్ వాళ్ళతో పని చేయడం జరుగుతుంది. ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని ఆంధ్ర మేస్త్రులు కానీ తెలంగాణ మేస్త్రులు కానీ కూళ్ళు అనేవి దయచేసి రెండు సంవత్సరాలు ఒకసారి, మూడు సంవత్సరాలు ఒకసారి ఒక వంద రూపాయలు పెంచుకోండి. దానికి మేస్త్రులు సహకరిస్తారు, బిల్డర్లు సహకరిస్తారు. మీరు కూళ్ళు పెంచడం వల్ల ఇప్పుడు మీ లెక్క ఒకరి కిందకు వచ్చి మేస్త్రులు బిల్డర్లు పని చేయలేరు. పది మంది పని చేయించుకున్నారు, ఒకరి కింద పని చేసి చేయి చెప్పాలంటే వానికి ఎట్లనో ఉంటుంది. దీనివల్ల ఇంటి ఓనర్లు అమౌంట్ వాళ్ళు పెంచి ఇవ్వరు, వీళ్ళ ఇంకొకరికి ఆడి పోయి పని చేయలేరు. ఇలాంటి ఇబ్బందులు చాలా జరుగుతున్నాయి. ప్లాస్టింగ్ మొత్తం అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ మూడున్నర నాలుగు గంటలకు కంప్లీట్ అయిపోయింది. మా వాడు చూసారా ఫోన్ మాట్లాడుతున్నాడు, నేను వచ్చానని చెప్పాను, ఇక నన్ను చూసి లేచి వెళ్ళిపోతాడు. దయచేసి Mk home vlogs YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Mk vlogs and homes నా యొక్క ఛానల్లో కన్స్ట్రక్షన్ సంబంధించి ప్రతి ఒక్క వర్క్ నేను అప్లోడ్ చేస్తానండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మాకు వీడియోలు ఇంకా పోస్ట్ చేయాలనిపిస్తుందండి. మీకు తెలియని పని గురించి మేము వివరంగా చెప్తున్నందుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ Mk vlogs.